మా కార్యకర్తలు మా కార్పొరేటర్లు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే తెలంగాణలో ఏ ఏడు నియోజకవర్గాలు ఒక ఎంపీ ఏరియాలో ఉన్న సీట్లని గెలిచింది ఏకైక నియోజకవర్గం తెలంగాణలో ఏదైనా ఉందంటే అది మన మల్కాజ్గిరి ప్రజలు ఎంత జోష్ ఎంత ఉత్సాహం అన్ని రకాలు కూడా ఇలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీ ప్రతి ఎమ్మెల్యే యాభై యాభై వేలతోటి గెలిచిండ్రు అది మామూలు విజయం కాదు ఇదంతా విజయం ఎవరి విజయము దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు మన వర్కింగ్ ప్రెసిడెంట్ మన ఐటీ మినిస్టర్ ఇలా క్లియర్గా మా కార్యకర్తలంతా కూడా ఒక ఒక మూడ్ ఆఫ్ ఉన్నారు కష్టపడ్డరు ఫలితం వచ్చింది మల్కాజ్గిరిలో అన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిచినాము కానీ గవర్నమెంట్ రాలేదు ఇంత అభివృద్ధి చేసిండు కేటీఆర్ ఐటీ సంస్థలను ప్రపంచానికి తీసుకుపోయిండు దావుసుకు పోయి ఎన్నో ఎన్నో ఎల్ట్రో మల్ మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా పెద్ద పెద్ద స్టార్టప్లు కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ తీసుకొచ్చిండు ఐటీ ఇండస్ట్రీని ఒక ప్రపంచ స్థాయికి ఇండియా భారతదేశంలోని నెంబర్ వన్ స్థాయికి తీసుకుపోయిండు పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెంచిండు అందుకే ప్రజలందరూ కూడా ఐటీ మంత్రిగా ఐటీ మినిస్టర్ కేటీఆర్ లేకుండా వాళ్ళు అసలు భరించలేకప్పుడు అదే మాదిరి సిటీ సైడ్ ఇట్లుంటే రూరల్ సైడ్ పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు మన కేసీఆర్ గారు ఒక చెట్టును చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు అట్లా నీ చెరువును చూస్తే నలభై ఆరు వేల చెరువులు అన్ని కూడా అభివృద్ధి చేశాడు నీళ్ళని చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు లైట్ను చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు క్రీడా మైదానం చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు ప్రతి ఒక్క డంపింగ్ యార్డ్ కానీ గ్రేవ్ యార్డ్ కానీ ప్రతి ఒక్కరికి కూడా సాగునీరు కానీ తాగునీరు కానీ కేసీఆర్ కనిపిస్తాడు కదా అసలుంటి కేసీఆర్ ప్రభుత్వం రాలేదా అని ఊర్లలో కూడా భరించలేకపోతుంది కాంగ్రెస్ వాళ్ళ అదృష్టమయ్యా వాళ్ళకు నడిచి వచ్చిన కొడుకు పుట్టిండే వాళ్ళకు ఎందుకంటే మా కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు అన్ని రిబడి చేసి పెట్టారు వాళ్ళు వాళ్ళు లేవనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు నూట ముప్పై ఏళ్ళ చరిత్ర వాళ్ళది యాభై ఆరు ఏళ్ళు పరిపాలించరు వాళ్ళు భారతదేశాన్ని వాళ్ళు అట్లా అనుకుంటలేరు మాది పాత కాంగ్రెస్ అనుకుంటలేరు ఏదో కొత్తగా ప్రాంతీయ కొత్తగా పార్టీ వచ్చింది కొత్తగా తెలంగాణలో గెలిచినాము కొత్తగా మేమే వచ్చినాము కొత్తగా మేమే చేస్తున్నామని అనుకుంటున్నారు అయ్యో రామా అదేదో శాస్త్రం ఉన్న చూడు అది సౌ చువా కాకే బిల్లి అని అంటారు చూడు అసలుంటి కాంగ్రెస్ కథకు మనం ఏం చెప్తాము వాళ్ళు ఏం చేయలేదు దేశంలో ఏం చేసారు దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో కళ్ళల్లో ఒత్తులేసుకొని ఒక మోడల్ రాష్ట్రం చేసిందంటే కేసీఆర్ దేశంలోనే ఏదన్నా అభివృద్ధి చేసిందంటే నంబర్ వన్ రాష్ట్రం ఏదైనా ఉందంటే కేసీఆర్ ఇవన్నిటిని పెట్టుకొని ఏదో యూట్యూబ్లలో వాట్సాప్లలో ఆరు గ్యారంటీలు ఉన్నావా ఏ గ్యారెంటీలు ఉన్నా అన్నవు వచ్చినవు ప్రభుత్వం ప్రజలు నిన్ను కోరుకున్నారు మేము కూడా స్వీకరిస్తున్నాం మేము కూడా రిసీవ్ చేసుకున్నాం రండ్రి మీరేదో చెప్పు రిపోతుందాక మినీ క్యాబినెట్ మీటింగ్ లే మినీ డిస్కషన్లే రోజు చర్చలే కానీ ప్రజలకు ఇచ్చింది ఏమి లేదు నువ్వు ఎందుకు ఇంత డిస్కషన్లు ఎందుకు ఇట్లా అప్లికేషన్లు తీసుకోవాల్సి వచ్చింది ఒట్టిగా పేపర్ మీద ఎందుకు ఆరు గ్యారంటీల మీద ఫామ్ నింపినాను నువ్వు ఆల్రెడీ రేషన్ కార్డు లేదా ప్రజల దగ్గర ఆల్రెడీ రెండు వేల పింఛన్ పడతలేదా వాళ్ళకే ఒట్లు నాలుగు వేలు ఆల్రెడీ ఆల్రెడీ వైట్ కార్డు ఉన్న వాళ్ళకే ఒట్లు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇవన్నీ ఎవడాడు ఆపుతున్నామా ఇంత పెద్ద నెత్తి వాళ్ళు కొట్టుకున్నాడు ఎందుకు డిస్కషన్ ఆల్రెడీ రైతు బాధ పడుతూనే ఉంది కదా వాళ్ళకే కొట్టేసే పైసలు అన్ని గిప్పుకొని పోయారు అన్ని ఊడ్చుకొని పోయి అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము అవ్వించినాము మేమే ఉంటామనుకున్నాము ప్రగతి భావన కట్టాము కొత్త సెక్రటేట్ కట్టాము యాదవీర్ గుట్ట కట్టాము కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకన్నీ బంగారు అవన్నీ ఏం బిందెలు లంక బిందెలు పెట్టి ఆ రావీలకు వీళ్ళు దబ్బద లెక్క దోడుకుందిరాయి లంక బిందెలు ఇదియా ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసినావా మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు అభివృద్ధి కాదయా ఊరూరికి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మే జూన్ చేసినాము అది ఎవరన్నా చేసినా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండే ఇలా అయిన పట్టుకొని పాతాళంలో దొక్కుతాం భూతాలంలో దొక్కుతాం వంద మీటర్ల ఏంది ఒక సీఎం ఉండేది ఏ సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీమ్ల స్కామ్లలో పట్టుబడినాడు అన్ని స్కాములు చేసినాడు కోట్ల రూపాయలు సంపాదించినాడు ఇల్లు లేదయా ప్రగతి భవన్లకి వెళ్ళి ఐదున్నరకు ఓడిపోతున్నాను తెలిసి ఖాళీ పోతే ఇల్లు లేదు ఆ పాతింట్లోకి పోయిండు ఒక సీఎం లెక్క ఇంత గొప్ప మహాత్ముడు వాళ్ళకి ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం కట్టించు అది ప్రభుత్వ భవనం అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు లేకపోతే వెళ్ళిపోతారు వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి లేని ఎవరికోసం ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం కూడా మేము వద్దనమా ఇలా సెక్రటరేట్లో పోయి కూర్చుంటలేరా అది మా సొంతం భవనం సెక్రటరేట్ ప్రజల భవనం ప్రజల కోసం కట్టించినాం ఏదో ఒక రేకులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చేయి దర్బార్ ఒచ్చినా డిస్కో కంప్లైంట్స్ అని రిషియస్కో వలయని క్లియర్ చేయి నేను ఉత్తం అనునాము ఒక్క క్లియర్ చేస్కు తీసుకునే దెగరి క్లియర్ చేసేని మీకు ఎప్పుడు చేస్తా నాలుగు ఎల్ల దాకా రూపాయి క్లియర్ చేస్తా ఒక్క స్కీమ్ గుడి రారు గ్యారెంటీ లేవు ఏమీ లేదు ఉత్త మాటలు ను విచటడానికి మనిషి ఉంటే జర్సి మాట ఆన్లైన్ లో కొట్టేవచ్చు ఏముందిని పెద్ద సుతారం అది అబ్బిస్టేషన్ రావాలి అది కేసిఆర్ కి ఉంది అడ్మినిస్ట్రేషన్ దిమాక్ ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్పీరియన్స్ ఉండాలి డబ్బులు డబ్బులు లేకున్నా సంసారం నడిపించే లేరా అట్ల రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది నుండే చేసిండా మీరు గెలుస్తారని అప్పులు చేసి పెట్టిండా అవన్నీ కూడా అభివృద్ధి కోసం ప్రజలు అంతా గుర్తుపడుతున్నారు కాబట్టి మేము ఏమన్నా ప్రజలు తప్పకుండా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి తోటి మాకు మొత్తం పదహారు పదహారు సీట్లు భారీ మెజార్టీ ప్రజలు గెలిచిపోయింది ఈ అప్లికేషన్లు ఈ తుతుంబాలు ఇదంతా అంబక్కు ఇవన్నీ మీటింగులు ఇవన్నీ వస్తున్నాయి రెండు ఇచ్చినాం రెండు ఇచ్చి ఏం చేసి బస్సులలో మహిళలు కూర్చొని పెట్టి కొట్లాడుకుంటారా అడ బస్సులల్లో ప్రతి ఆటో డ్రైవర్లు పంచేది మహిళలు పంచేది ఎక్క తనక పంచేదే దిగుతాన పంచేది ఏంటి ఇది అడ్మినిస్ట్రేషన్ మీరు పెద్ద పతకం పథకం అది గొప్ప పథకం ఆర్టీసీ అరే ఆర్టీసీ గవర్నమెంట్లో కలిపిండు ప్రతి ఒక్కరిని కూడా గవర్నమెంట్ గజిస్టర్ చేసి గడిచిపెట్టండి అది కేసీఆర్ ఇచ్చిరా ఎవరు చేయలే ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క పథకం మామూలుది కాదు ఎవరు చెయ్యలేరు కాంగ్రెస్ ఏందే మొత్తం మనకంటే ముందు కాంగ్రెస్ పదేళ్ల ముందు వాళ్ళే ఉన్నారు కదా ఇలా ఏ నీళ్ళు ఇచ్చిరా కరెంట్ ఇచ్చిరా ఏదో కొత్తగా వచ్చినట్టు ఏదో కొత్తగా స్టైల్ కొత్త సినిమా వచ్చినట్టు ఏదో అందరు అద్భుతాలు ఉన్నట్టుగా వాళ్ళే చేస్తున్నట్టుగా మేమంతా మోసం చేసిపోయినట్టుగా అరే ఏమేం చేసుకున్నాం నోరు కట్టుకున్నాం పంచా కడుపు చంపుకున్నాం కళ్ళలో ఒత్తులు వేసుకున్నాం రోజు మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇట్లా కరెంటు రాలేదు ఇట్లా రెప్పగొట్టేదా లోపల కరెంటు పోలేదు ఇప్పుడు ఇప్పుడు ఏమైనా కరెంటు పోతుందా కాంగ్రెస్ వచ్చిందని యొక్క స్కీమ్ లేదు ఒక రైతు బంధు లేదు ఏమి లేదు ఏసేదే లేదు మాట రోజు మా బాగా మేము కూర్మేం తప్పు చేసినాము ఏం మోసం చేసినాము ఎవరి కళ్యాణం చేసినాము హైటెక్ సిటీ దిక్కు ఎన్ని ఫ్లైఓవర్లు ఎన్ని అండర్ పాస్లు ఎన్ని బ్రిడ్జులు ఎంత లెక్క ఏ ఊరికి పో నా మేడ్చలకు రా లేని గ్రామం లేదు ప్రతి ఊరికి పో చెట్ల పడితే రోడ్ల పడితే అంతే ఇప్పుడు ఎంత నీళ్ళు కూడా పోయలేరు వీళ్ళు ఇక్కడ ఎన్ని నర్సరీలు ఎన్ని చెట్లు ఎంత గార్డెన్లు ఎన్ని ఆక్సిజన్ పరుకులు తెలంగాణ అసలు ఎవ్వరు కాదు ఎవ్వరు ఊహించలేని అన్ని కూడా చేసి పెట్టింది ఆ కేసీఆర్ గొప్ప మహాత్ముడే ఆయన మహాత్మే గాంధీ లెవెల్ మనిషి ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు కొత్త కొత్త మంత్రులు అవి అరే మీరు పరిపాలన చేయండి మీరు ఏ చెయ్యండి మీరు ఇచ్చిన గ్యారెంటీలోకి ఏదైనా చేయండి పైసలు వేయండి దానికోసం ఆలోచన చేయండి పైసలు ఎట్లా చెప్తాం ఏం చేస్తాం దానికోసం చేయండి కానీ అది ఇచ్చేది లేదు సత్యం లేదు కానీ పొద్దున్నదాకా చెప్పేదే చెప్పేదే తిట్టేదే తిట్టేదే ఇది పద్ధతి కాదు ప్రజలన్నీ గమనిస్తాము ప్రజలకన్నీ తెలుసు మేము కూడా మంచిగా మీకు సహకరిస్తాం మంచిగా మీరు ఎంపీ ఎలక్షన్ దాకా పొద్దు కూడా మేము కూడా అన్నీ చూస్తూనే ఉంటాం ప్రజలు సరిగా ఎంపీ ఎలక్షన్లో అందరికీ ఎవ్వరికి ఓటు వేయాలో సరిగా బుద్ధి చెప్తారు కాబట్టి ఏది ఏమైనా ఇంత పెద్ద ఎత్తున ఎస్టాబ్లిషింగ్ చేసి డెవలప్మెంట్ చేసి హైటెక్ సిటీ ఇవన్నీ కూడా చేసారు కాబట్టి దాన్ని ఖాళీ మీరు మెయింటైన్ చేస్తే సరే దాన్ని ఏం వీళ్ళు ఏం చేయవలసిన అవసరం లేదా వీళ్ళు ఆన్లైన్లో నెల నెలకు వీళ్ళు పైసలు వేసుకుంటూ పోతే చాలు రైతు బంధు వేసుకుంటూ పోతే అయితే దళిత బంధు అది మన అయితే బంద్ చేశారు అని కేసీఆర్ కిట్టు ఉన్నాయి అన్ని బంద్ పెట్టింది దళిత బంద్ లేదు ఏది లేదు బీసీ లేదు ముస్లిం బంద్ లేదు ఉన్న బంధులని బంద్ చేశారు మీరు చెప్పిన ఆరు బంధులే అవి వేసేదాలు ప్రజలు సంతోషంగా ఉంటారు హ్యాపీగా ఉంటారు కానీ అవి కూడా వాళ్ళకి నమ్మకం వెళ్ళిపోయింది వాళ్ళకి ఏమైపోయింది డౌటు ఈ కొత్త అప్లికేషన్ నింపితే పాత రేషన్ కార్డు పోతుందని భయమైంది వాళ్ళకు అందుకే ఎవరు వెయ్యి అప్లికేషన్లు పోతే రెండు వందలు మూడు వందలు కూడా తెచ్చిస్తలేదు ఎందుకంటే భయం ఇప్పుడు పదేళ్ళ కింద నువ్వే తీసుకున్నావు అప్లికేషన్ పెట్టుకున్నావు నీకు వైట్ కార్డు ఉండే రేషన్ కార్డు వచ్చింది రేషన్ వైట్ కార్డు ఉంది అప్పటిసప్పుడే పదేళ్లలో నువ్వు ఇంత డెవలప్ అయినావు అనుకో ఇంత ఇల్లు కట్టుకోరు కారు మోటార్ సైకిల్ కొనుకో ఇప్పుడు అదన నింపితే ఆయన తుస్తుమంటుంది హార్ గ్యారెంటీలు రావు ఏదో ఉన్నది కూడా విక్తుంది పాసది కూడా విత్త అదే అది కానీ కూర్చేసుకుంటే అదే ఇంకో కానీ పోయినట్టు ఇప్పుడు ఈ అది ఆ ఫామ్ ఎంత అయిపోయారు తుస్సు అందుకే ప్రజలు కూడా భయపడుతున్నారు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు ఒక ఊర్లో ఎంత అభివృద్ధి ఎంత పంటలు ఎంత లెక్క ఎంత నీళ్ళు ఎంత పర్ఫెక్ట్గా అభివృద్ధి ప పరిపాలన ఎంత అడ్మినిస్ట్రేషను అది కేసీఆర్ అంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోయింది హైదరాబాద్లో సిటీలో కానీ కేటీఆర్ లేనిది కానీ అక్కడ కేసీఆర్ లేనిది కానీ జీర్ణించకపోతే గ్యారంటీగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ల భారీ మెజారిటీతోటి మా మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ది అయితే భారీ మెజారిటీ ప్రజలకు అర్థమైపోయింది కేటీఆర్ లాంటి ఇప్పుడు మీరు అంటుండొచ్చు కొందరు అంటుండొచ్చు వీళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఢిల్లీలో ఏం పని బీజేపీకే పని కాంగ్రెస్కే పని కాంగ్రెస్ తోటి బీజేపీతోటి ఏమి కొట్లాడరు వాళ్ళు ఏం తెచ్చారు వాళ్ళు బీజేపీ ఉందా వాళ్ళు బియ్యం పంచుతున్నారు తప్ప అచ్చంతలో ఏ పంచుతున్నారు తప్ప ఏదన్నా ఇచ్చిరా తెలంగాణ రాష్ట్రానికి ఒక్క స్కీమ్ చెప్పుకోరు ఒక్క ప్రాజెక్ట్ చెప్పు ఏదైనా మోడీ పేరు మీద ఏదన్నా ఇచ్చారా మన కిషన్ రెడ్డి ఏదన్నా తెచ్చిండా ఒక్కటి చెప్పు ప్లీజ్ నాకైతే తెలియదు మరి మనం తెచ్చిండొచ్చు చాలా పైసలు తెచ్చిండొచ్చు ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళదే ఉండదని చెప్తారు ఒక్క వాళ్ళ పేరు మీద పది ఏళ్ళ వాళ్ళు పది ఏళ్ళు ఉన్నారు మనం పదేళ్ళు ఉన్నాం ఒక్కటి ఇలే వాళ్ళది అయిపోయింది కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలన్నీ కొట్టుకుంటా పోతేనే ఉన్నాడు బీజేపీ ఇప్పుడు వాళ్ళకి ఎన్ని రాష్ట్రాలు ఇప్పుడు రెండు ఏదేది కర్ణాటక తెలంగాణ మోడీ మోడీ మన ప్రైమ్ మినిస్టర్ వస్తుంటాడు మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినాక ఏం చేస్తు మీకు కూడా తెలుసు కదా అట్లా ఇప్పుడు ఈ పదేళ్ళు మూడోసారి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అనుకో ఈ ఐదేళ్ళలో ఎన్ని రాష్ట్రాలు కొట్టిపోతున్నాడు ఆయన మీరు చెప్పకపోతే నాకు లెక్కరా సరే చెప్ప ఎనిమిది రాష్ట్రాలు కొట్టి ఆయనకి మూడో లెక్కరా కాబట్టి ఎవరి పరిపాలన వాళ్ళకి పర్ఫెక్ట్గా ప్రజలల్లో ఉండీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోన తప్పకుండా మీరు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం కానీ మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాం మీకు మంచిగా సపోర్ట్ చేస్తున్నాం కానీ మీరు ఈ మాటలు మిమ్మల్ని మాట్లాడితే ఆ భగవంతుడే చూస్తారు ఆ ప్రజలే చూస్తారు తప్పకుండా మీకు తగిన బుద్ధి చెప్తారు జై తెలంగాణ జై కేసీఆర్ ఇప్పుడు పార్టీ కార్యకర్తల తన అన్ని వ్యూలు తీసుకున్నారు అంత ఏరియాకి వెళ్ళి అట్లనే పదిహేడు పార్లమెంటు దాంట్లో పదహారు కూడా అయిపోయినాయి రేపు నల్గొండ ఐదు ఉన్నట్టుంది ఫైనల్ అయిపోయినాక సీఎం కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు కూర్చొని డిసైడ్ చేస్తారు చేస్తాడు అధిష్టానం ఆదేశం చేస్తే ఏది చేస్తే వాళ్ళు ఏది చెప్తే ఇప్పుడు అధిష్టానం చెప్పింది అనుకో సీఎం కేసీఆర్ మల్లారెడ్డి నువ్వు ఇప్పుడు పోయి బాయ్ దొంగ జిల్లా అధ్యక్షుని అది పార్టీ కదనా జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి మల్లారెడ్డి కొడుకు మల్లారెడ్డి కొడుకు కోడలు అని మీకు రకరకాల డౌట్స్ ఉన్నాయి మీకు ఆ డౌట్స్ అని అవుతుంది చెవేళ అంటే సిట్టింగ్ కదా సిట్టింగ్ ఎంపీ కదా చెవ డిసైడ్ అయిపోయింది